అది పూర్తి అవ్వడానికి 60 సంవత్సరాలు పడినాయి. అంతే కదా? అంతే కదా? కానీ that fire అనే విషయం అయితే తెలుసా లేదా? తెలుసు. అదేది పెద్ద జనరల్ నాలెడ్జ్ కాదు, నాలాంటి ఆమె కూడా తెలుసు ఆ విషయం. అయితే first of all me college 23, he failed. He failed. అచ్చా, అబ్దుల్ కలాం గారు కూడా ఫెయిల్ అయ్యారా? ఎగ్జామినేషన్స్లో కాదు, ఇంటర్వ్యూలో కాదు, సెలెక్షన్లో అన్నమాట. దేంట్లో తెలుసా? ఆ? కానీ ఏ రూపంలో అది కనెక్టెడ్ అనే విషయము అంతా వారికి ఆ టైంలో ఎవరికి క్లియర్ ఉండదు, ఎవరికి క్లియర్ ఉండదు. సో ఇంకా సెంటర్ జాయిన్ అవ్వడం అనేది జరిగిందనమాట. ఇంకా అలా అవన్నీ చాలా దాంట్లో కూడా success stories and not success stories ఉన్నాయి. ఒక రాకెట్ లాగానే సక్సెస్ దొరికిందనేది, దాంట్లో కూడా ఫెయిల్ అయింది. మనది ఒక శాటిలైట్ ఉండే, PSLV అనేవారు. దానికి ప్రాజెక్ట్ లీడర్ మన అబ్దుల్ కలాం గారే ఉండే. కానీ ఎవరు వీరికేమనలే, కలాం గారికి, తనపై తీసుకున్నారు. సారాభాయ్ తనపై తీసుకున్నారనమాట. మేము ఫెయిల్ అయ్యాం. ఇంకా భారతదేశంలో ఎవరైనా ఏదైనా సక్సెస్ దొరికితే passion, what was his passion? To fly. నేను ఫ్లయింగ్ నేర్చుకోవాలనే ప్యాషన్ ఉండే కదా. ఇక పేపర్లలో మనుషులు అందరూ నెగటివ్ కమెంట్స్, ఇవి అవి. అది ఎలా ఉంటుందంటే మనిషిని చంపేసినట్లు ఉంటుంది. అట్లా అలా చేస్తారు. సక్సెస్ దొరికితే మాత్రం హీరో అని అంటారు వాళ్ళను, చాలా పొగిరిస్తారు. ఫెయిల్ అవుతే మాత్రం జీరో అంటారు, వేస్ట్ ఫెలో అంటారు, పనికిరాని వాళ్ళని అంటారు. అట్లా మెంటాలిటీ, హ్యూమన్ ఇమోషనల్ కదా, జనం ఇమోషనల్ అన్నమాట. అయితే ఆ ఫస్ట్ ప్రాజెక్ట్ ఫెయిల్ అయింది. ఫెయిల్ అవుతే కూడా ఇంకా మళ్ళీ కంటిన్యూ అవుతూ అవుతూ చాలా చక్కగా ఉంది. అయితే ఫైనల్ ఏమైందంటే దాని తర్వాత లాస్ట్లో ఏమయ్యారు అతను? He was the president of the country, right? President అయిన తర్వాత ఏమై, once he's president, president అయితే యాజ్ పోలీస్ వాటెవర్ తో వారి దగ్గర ఆ కమాండర్ ఎవరైతే ఉంటాడో, చీఫ్ ఎవరైతే ఉంటారో అతని దగ్గర తన కోరికను పెట్టిండనమాట. "I want to learn flying" అని. After becoming president.
ఎందుకు చెప్తున్నా ఇది మళ్ళీ మళ్ళీ? దాన్ని ప్యాషన్ అంటారు. నేను ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ the country అయిపోయినాను, ఇంకేంటి, హైయెస్ట్ పోస్ట్ కదా కంట్రీలో, ఇంకేంటి అని కాదు కాదు, ప్రెసిడెంట్ అయితే అయ్యాను, కానీ ఇక్కడ కూడా ఒకవేళ నాకు ఆపర్చునిటీ ఉంటే I will learn. Learning కావాలా? You have to learn. So what if you are president? అయితే ఆ ప్రెసిడెంట్ అయిన తర్వాత he learned flying and he flew an aircraft అనమాట. అది ప్యాషన్ అంటే. ఏ ఏజ్ అయినా ఉండనియండి, ఏ ఏజ్లో ఆ ప్యాషన్ ఉంటే, చిన్న ఏజ్లో 17, 18, 19 మనసు లాగేది, ఎప్పుడు ఆకాశం వైపే చూసేవారు అనమాట.